వచ్చిందండి వయ్యారి.
Hi guys, welcome back to our channel. ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళిపోతున్నా అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తామండి, ఈరోజు మన డార్లింగ్ ప్రభాస్ కల్కి మూవీ అయితే రిలీజ్ అయిపోతుంది కదా. సో నేనైతే మూవీ చూడడానికి వెళ్ళిపోతున్నమాట. అండ్ నాకు టికెట్ అయితే 4:30కి దొరికిందండి. అంటే 1కి బెనిఫిట్ షో, ఫ్యాన్ షో ఉందని చెప్పారు, కానీ మనం అంత తీసుకోలేం కదా, రేట్లు తెలుసు కదా, మండిపోతే మామూలుగా ఉండదు. అసలు డార్లింగ్ ప్రభాస్ సినిమా రిలీజ్ అయిందంటే టికెట్లతో ఒక గోలగా అనమాట. సో మనకైతే టికెట్ అయితే బెనిఫిట్ షో అస్సలు దొరకదు కాబట్టి నేనైతే 4:30 షోకి అయితే తీసుకున్నా. అది కూడా బ్లాక్లో తీసుకున్నమాట. సో ఇంకా ప్రభాస్ సినిమాకి టికెట్ అంటే బ్లాక్లోనే అలవాటు అయిపోయింది నాకు. అండ్ మనం ఎంజాయ్ చేయాలంటే అక్కడ ఇక్కడ కాకుండా ఒక ఫేవరెట్ థియేటర్లోనే చూసేయాలి కదా. ఇంకా ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటే మామూలు విషయం కాదు, అక్కడే ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుందన్నమాట. సో ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయి నేనైతే థియేటర్ దగ్గరికి వెళ్ళిపోతున్నా.
సో గాయస్, ఫైనల్గా మూవీ చూసేస్తే వచ్చేసాను అండ్ చాలా హ్యాపీగా ఉంది. అంటే నేను అనుకోలేదు మాట, అంటే టికెట్స్ దొరకవు కదా చూడలేము, హోప్ పోయింది. బట్ లాస్ట్ మినిట్లో టికెట్స్ దొరకడం, మూవీ చూసేసాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మూవీ విషయానికి వచ్చేస్తే కనుక చాలా బాగుంది, ఇచ్చి పడేసింది అని అనిపించింది అనమాట. అండ్ ప్రభాస్ గారిని అయితే సూపర్గా చూపించేశారండి, మామూలుగా లేదు, కిర్రాక్ కనిపించారు ప్రభాస్ గారు. అండ్ మూవీ విషయానికి వచ్చేస్తే కనుక నాకు అర్థమైంది ఏంటంటే, మహాభారతంలో ఒక లైన్ అయితే తీసుకుని దాన్ని ఇప్పుడున్న జనరేషన్కి లేదంటే రాబోయే జనరేషన్కి అర్థమయ్యేలాగా మంచిగా టెక్నాలజీ, విఎఫ్ఎక్స్ అన్నీ యూజ్ చేసి అందరికీ అర్థమయ్యేలా తీసారేమో అని అనిపించింది అనమాట. అంత బాగా నచ్చింది, మొత్తం హాలీవుడ్ రేంజ్. ఇంకా ప్రభాస్ గురించి చెప్పుకోవాలంటే మామూలు కాదు, అమ్మో అసలు ఆయన కండలు గింత గింత చూపిస్తున్నారు, అసలు భలే అనిపించింది చూస్తుంటే. ఆయన బాడీ చూడడానికి సరిపోయింది నాకైతే మొత్తం. అండ్ ఇంకేంటి, మనకి మూవీలో ఏంటంటే ఎక్కువ ప్రభాస్ గారు ఎక్కువ దెబ్బలు తింటున్నారేమో అని అనిపిస్తుంటుంది అనమాట. అండ్ మనం ఏంటంటే మనం హీరో కోసం వెళ్తాం కదా, అవతల హీరో వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా కూడా మన హీరోని వాళ్ళని కొట్టేయాలని అనుకుంటాము. బట్ ఇక్కడ ఏంటంటే ప్రభాస్ గారు ఎక్కువ దెబ్బలు తిన్నట్టు అనిపిస్తుంటుంది. అండ్ అమితాబ్ బచ్చన్ గారికి అలానే ప్రభాస్ గారికి ఉన్న ఫైట్ సీన్స్ అయితే మామూలుగా ఉండవు, పిచ్చెక్కిపోతాయి, ఎవరెవరిని కొట్టుకుంటున్నారో తెలియదు కానీ అసలు మెంటల్ వచ్చేస్తుంది ఆ సీన్స్ చూసేటప్పుడు. అండ్ మూవీలో ప్రభాస్ గారి ఎంట్రీ కూడా చాలా లేటుగా వస్తుంది, కానీ లేటుగా వచ్చిన డార్లింగ్ లేటెస్ట్గా ఉంటారన్నమాట, చాలా బాగుంటుంది. అసలు షాక్ అయినా నేను ఎంట్రీ చూడగానే అసలు వేరే లెవెల్ కిర్రాక్ అనిపించింది. అండ్ ఇంకో విషయం ఏంటో తెలుసా, ఈ మూవీలో అయితే పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా వస్తూ ఉంటారు. అసలు మనం ఎక్స్పెక్ట్ చేయం, ఓ అమ్మాయి వీళ్ళున్నారు, ఎంతమంది, ఇంకెవరున్నారు ఎవరున్నారు అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏమవుతుందో, నెక్స్ట్ ఇంకెవరు వస్తున్నారో ఏంటని కొంచెం ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరిగిపోతుంటాయి చూసేవాళ్ళది. అండ్ ఈ మూవీ మనం 3Dలో చూస్తే కనుక ఇంకా చాలా బాగుంటుందని అనిపించింది. బట్ నేనైతే 3D చూడలేదు కదా, ఫస్ట్ డే కాబట్టి, ఫ్యాన్ షో కాబట్టి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నాకు సగం అర్థమే కాలేదండి బాబు, ప్రభాస్ డైలాగులు కూడా కొన్ని కొన్ని అర్థం కావట్లేదు. అండ్ ప్రభాస్ గారు కొంచెం డ్యాన్స్ చేస్తారు, చాలా బాగా అనిపించింది. అండ్ చూస్తుంటే అసలు భలే అనిపించింది ప్రభాస్ గారిని చూస్తుంటే. మనం అంతే ఇక డార్లింగ్ చూస్తే చాలా అన్నీ మర్చిపోతాం ఇక అంతే. అండ్ ఈ మూవీలో మెయిన్ విలన్ ఎవరో తెలుసా, కమల్ హాసన్ సార్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మెయిన్ విలన్ సార్ అని, అసలు అమ్మో అసలు మామూలుగా లేరు. ఆయన చూస్తే భయం వేస్తుంది, కొన్ని సీన్స్లో చూస్తుంటే చాలా భయం అనిపిస్తుంటుంది అనమాట. ఆ విఎఫ్ఎక్స్కో మరి ఏంటో తెలియదు కానీ చాలా భయం అనిపిస్తుంది. ఒక క్లోజ్ షాట్ ఉంటుంది కదా, అది ఇంకా దగ్గర నుంచి చూసేసరికి మస్తు భయం అనిపించింది. ఇంకా 3Dలో చూస్తే చచ్చిపోతారేమో ఇక, మామూలుగా లేదు.
అండ్ ఇంకా అమితాబ్ బచ్చన్ గారి గురించి చెప్పాలంటే మనం మూవీ చూసినంతసేపు ఏమనిపిస్తుంది అంటే హీరో ఎవరు అసలు, ప్రభాసా లేకపోతే అమితాబ్ సారా ఎవరో తెలీదు. అండ్ అలా మనం కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి సినిమా చూసేటప్పుడు క్లైమాక్స్ చూస్తే మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. క్లైమాక్స్ అయితే ఇచ్చి పడేసిండు, కిర్రాకున్నది, అసలు ఎక్స్పెక్ట్ చేయరు. క్లైమాక్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా గైస్? అంతే, ఇంకా మూవీ గురించి ఎక్కువ చెప్పాలనుకుంటలేదు, ఎందుకంటే మీరు కూడా ఎంజాయ్ చేయాలి కదా. సో ఇంకెవరైనా మూవీ చూడని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళిపోయి 3Dలో చూసేయండి, అదిరిపోతుంది. అంతే, జై రెబల్ స్టార్.